అస్సలాము అలైకుం మరియు నమస్కారం. నేను మన్సూర్ అలీ ఖాన్, కడప నగర ఉపాధ్యక్షుడిని, టిడిపి ఉపాధ్యక్షుడిని. నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దేనికంటే నిన్న గన్నవరంలో టిడిపి వర్క్ షాప్ అనే ప్రోగ్రాంలో అటెండ్ అయ్యేదానికి కడప నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి మాధవి గారు, మా వదిన గారు నిన్న గన్నవరానికి వెళ్ళడం జరిగింది. మార్గం మధ్యలో వైసీపీ పోస్టర్ ఒకటి కనపడింది. ఎందుకంటే ఇప్పుడు ఏది ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయిన తర్వాత పొలిటికల్గా ఏం కూడా కనపరాకూడదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఏం చెప్పింది, మీకు ఏమన్నా అట్లా పొలిటికల్ ఏమైనా కనిపిస్తే బ్యానర్స్ కానీ ఏదైనా సరే మనుషుల్ని ప్రభావితం చేసేటువంటి ఏమన్నా కనిపిస్తే మాకు పంపించండి, ఫొటోస్ తీసి సాక్ష్యంగా పంపించండి అన్నారు. దీనికి వదిన గారు ఆ ఫొటోస్ తీసి ఇంకా రిమూవ్ చేయలేదు, బ్యానర్స్ రిమూవ్ చేయలేదు అనేసి పంపించినారు. పంపించినప్పుడు ఇది గమనించినటువంటి వల్లభనేని, అంటే అక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి వల్లభనేని వంశీ మోహన్ గారు మరియు వాళ్ళ వాళ్ళ అనుచరులు మా వదిన గారు వెళ్ళే బండిని ఆపి, అంటే ముందర ఒక బండి, వెనకాల స్కూటరు, రాళ్ళు అంతా దౌర్జన్యంగా ఆపి అటాక్ చేసి, అంటే అంటే సేఫ్టీ ఉండడం వల్ల సరిపోయింది, అటాక్ చేసి మళ్ళీ పోలీసులు వాళ్ళే ఫోన్ చేయడం జరిగింది. ఇది ఎంతటికి అన్యాయం ఇది. ఇప్పుడు సామాజిక హక్కు లేదా ఎవరికి, బాధ్యత లేదా? ఏమంత చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకు? భయమా, ఓటమి భయమా, ఏమి ఎందుకు? నేను ఒకటే అడుగుతున్నా, ఆమా మాకెంతో స్ఫూర్తిదాయకము. పొరపాటున కూడా చిన్న ఇష్యూ కూడా ఏమన్నా ఇంకా రేజ్ అయినంటే మీ పరిస్థితులు ఇంకో విధంగా ఉండిందో. మా వదిన గారు మాకు ఏం లేదులేండి, అది ఒక బాధ్యతగా చేసినాను నేను, ఏం కాలేదులేండి అని చెప్పి చెప్పడం వల్ల మేము సెలెక్ట్ అయిపోవాల్సి వచ్చింది. లేదంటే ఇంకో విధంగా పరి పరిస్థితులు ఉండిందో. ఒక పొలిట్ బ్యూరో సభ్యులు అంటే మా శ్రీనివాస్ రెడ్డి అన్న గారి భార్య, అది గమనించాలా. ఎందుకంటే ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం వల్లది. ఏమో మిమ్మల్ని కించపరచాలనే కాదు, పర్టికులర్గా మీది వేయాలనే కాదు, పొలిటికల్గా అక్కడ బ్యానర్ ఉంది కాబట్టి అది ఫోటో తీసి పంపించాలనే ఉద్దేశం మాత్రమే. దాన్ని మీరు ఒక దౌర్జన్యంగా భావించి ఆడలను కూడా పెట్టి అక్కడ అద్దాల మీద కొట్టించే విధంగా మీరు చేస్తున్నారంటే రేపు అది మీకే తలనొప్పి అది. ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని చూసుకొని ఎగురుతున్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మిమ్మల్ని చూసుకొని ఎగురుతున్నారు. ఏమి ఒక పాము ఉంటుంది అనమాట, అది ఎప్పుడో ఒకసారి కుసుమ వదులుతూ ఉంటుంది సీజన్. ఈసారి అట్లా ఉండదు. ఆ పాము చర్మం పీకేస్తే దాని చుట్టూ చూసినావా చూసినారా చీమలు, అదే అవే తినేస్తాయి ఆ పాముల్ని. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఏదైనా కూడా మీరు చేసింది తప్పు, మీరు తప్పు సమర్థించుకోవాల్సింది పోయి మళ్ళా అటాక్ చేయడము ఇది పద్ధతి కాదు. ఈ పద్ధతి మానుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎలక్షన్స్ జాగ్రత్తగా చేసుకుంటే మంచిది. భావితరాలకు మీరు స్ఫూర్తిదాయకం కావాలా కానీ ఇలా అడ్డమైన పనులు చేసి ఇబ్బంది పెడతారని నేను భావించ భావించను. Thank you.